ఉమ్మడి Mahbubnagar జిల్లా సీఎం రేవంత్ రెడ్డి ఇలాకాలో మరోసారి ఫుడ్ పాయిజన్ కలకలం రేపుతుంది. గత 3 రోజుల కిందట ఫుడ్ పాయిజన్ కు కారణమైన వారిపై చర్యలు తీసుకున్నా తిరిగి మళ్లీ అదే వైఖరి కొనసాగడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు మధ్యాహ్న భోజనంలో ఉడికి ఉడకని ఆలుగడ్డ పెట్టారంటూ విద్యార్థులు ఆరోపణ చేస్తున్నారు. అయితే వైద్యులు మాత్రం బయట ఫుడ్ తినడం వల్ల ఇలా జరిగిందని అంటున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం కోసం ప్రభుత్వ ఆసుపత్రి superintendent మా ఉమ్మడి Mahbubnagar ప్రతినిధి Chandu face to face.
Narayanpet జిల్లా మాగనూరు జెడ్పీ పాఠశాలలో గత 3 రోజుల క్రితం ఫుడ్ పాయిజన్ అయ్యి 50 మంది అస్వస్థ గురయ్యారు. అదేవిధంగా నిన్న కూడా 26 మంది ఫుడ్ పాయిజన్ అయ్యి అస్వస్థ గురయ్యారు. అదే విషయంపై మాట్లాడడానికి మన దగ్గర superintendent ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, ఎంతమందికి ఫుడ్ పాయిజన్ అయింది, ఏ రకంగా అయింది?
ఇప్పుడు అక్కడ ఎంతమంది అయిందో నాకు తెలియదు. మన దగ్గరికి మాత్రం నాగనూరుకి వెళ్ళి ఇద్దరు పేషెంట్లని ఇక్కడ షిఫ్ట్ చేసినారు జీజీహెచ్కి. నిన్న ఈవినింగ్ 7:30 8 o'clockకి వచ్చినారు. ఒక పాప పేరేమో త్రినేత్ర, ఇంకొక పాప పేరేమో దీపిక. ఓకే, ఇద్దరు, ఒక అమ్మాయి ఏజ్ ఏమో 14 ఇయర్స్, ఇంకొక అమ్మాయి ఏజ్ ఏమో 13 ఇయర్స్. వాళ్ళకి పెద్ద కంప్లైంట్స్ లేదు, ఓన్లీ వన్స్ వామిటింగ్ చేసుకున్నారు. ఏదో కొద్దిగా టెన్షన్ పడ్డారు. ఆ టెన్షన్ వల్ల హైపర్ వెంటిలేషన్ అంటాం కదా మనం గాబరా అయినప్పుడు, అట్లా వాళ్ళు ప్రికాషనరీ మెజర్స్ కోసం మన హాస్పిటల్కి పంపించినారు. రాగానే పేషెంట్ సిన్స్ బిగినింగ్ స్టేబుల్గానే ఉన్నది. మార్నింగ్ కూడా they had breakfast. మనం ఇడ్లీ సర్వ్ చేసినాము. కొద్దిసేపు అయిన తర్వాత ఉప్మా కూడా సర్వ్ చేసినాము, బాయిల్డ్ ఎగ్ ఇచ్చినాము. పేషెంట్ కండిషన్ అబ్సల్యూట్లీ స్టేబుల్. అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేయించినాము. Serum electrolytes, ultrasound of abdomen, X-ray chest అన్నీ నార్మలే ఉన్నాయి. 24 అవర్స్ అబ్జర్వేషన్ కోసం పెట్టినాము. డెఫినెట్గా రేపు మార్నింగ్ మా as per our consultant, paediatric consultant, ఆయన అడ్వైస్ ప్రకారం రేపు మార్నింగ్ డిశ్చార్జ్.
అంటే మొదటిగా ఈ హాస్పిటల్కి నిన్న వచ్చినప్పుడు ఎంతమంది వచ్చింది, ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
వచ్చిందే ఇద్దరు, మనకు అక్కడికి వెళ్ళి రిఫర్ అయింది ఇద్దరు. ఇద్దరు కూడా కండిషన్ స్టేబుల్గానే ఉంది. వచ్చినప్పుడు కూడా పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా వాళ్ళు పిల్లలు కదా, చిన్నపిల్లలు, మొన్ననే ఇన్సిడెంట్ అయింది, అందువల్ల దానివల్ల గాబరా ఎక్కువ అయినారు. నచ్చ చెప్పినాము, సైకలాజికల్ కౌన్సిలింగ్ చేసినాము. చేసి రెగ్యులర్ ట్రీట్మెంట్, బేసిక్ ట్రీట్మెంట్ ఏముంటుంది ఎంటరైటిస్కి, antibiotic, antiemetics, IV fluids పెట్టినాము. పిల్లలు మాత్రం now they are 99.99% స్టేబుల్గానే ఉన్నారు ఎట్ ప్రజెంట్.
అయితే ఒకవైపు ఏమో ఫుడ్ పాయిజన్ అంటున్నారు, ఇంకా నిన్న ఆరోపణలు చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే కూడా ఏమంటున్నారు అంటే బయటి ఫుడ్ తినడం వల్ల పాయిజన్ అయింది అని చెప్పేసి అంటున్నారు. మీరు చేసిన రిపోర్ట్లలో ఏం తెలియదు.
వాళ్ళకు డీటెయిల్ హిస్టరీ తీసుకున్నాము. ఫుడ్ తీసుకున్న కంటే ముందర వాళ్ళు ఏదో కురుకురేలు ఏదో బేకరీ ఐటమ్స్ తిన్నాం సార్ అమ్మా, ఇది మాత్రం వాళ్ళు మాకు కూడా రివీల్ చేసినారు.
అయితే ముఖ్యంగా గతంలో అంటే 3 రోజుల కిందట కూడా హాస్పిటల్కి వచ్చారు. 3 రోజుల కిందట అయినటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చిన ఇద్దరు పిల్లలు కూడా వచ్చారు. సేమ్ సిచ్యువేషన్ ఉంది. అక్కడ ఉన్నటువంటి అధికారులు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని
ఇప్పుడు నేనైతే స్పాట్లో లేను, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చిన రిపోర్ట్స్ వాట్సాప్ మీడియాలో కానీ పేపర్ మీడియా ఇవన్నీ మేము కూడా రెగ్యులర్గా ఫాలో అవుతాము. ఇప్పుడు పిల్లలకు సర్వ్ చేసే ముందరనే అక్కడ లోకల్ అథారిటీస్ ఉంటారు కదా, హెడ్ మాస్టరు, డిఈఓ, ఆర్డీఓ వీళ్ళు ఉన్నారు. అందరు కలిసే భోజనం చేసినారంట నాకు తెలిసినంత వరకు. వాళ్ళకి రాంది వీళ్ళకి వచ్చిందంటే something we have to think different way, not because of వీళ్ళు సప్లై చేసిన డైట్. రెండవది, ఆ సేమ్ డైట్ 400 మందికి ఇచ్చినారంట. 400 మందిలో ఓన్లీ 25 students కి వచ్చిందని మీడియా రిపోర్టు ప్రకారం మాట్లాడుతున్నాను. 25 students కి వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది చూసుకోవాలి. అంతేగాని వాళ్ళు సప్లై చేసిన ఫుడ్ వలన వచ్చిందంటే వస్తే అందరికీ రావాలి కదా. ఇప్పుడు మనం పెళ్ళికి పోతాము, Food poisoning ఏంటంటే అందరూ ఆడ భోజనం చేసిన వాళ్ళు అందరికీ లూజ్ మోషన్స్, వామిటింగ్స్ వస్తాయి. కానీ ఇక్కడ ఆ సిచ్యువేషన్ అట్లా కాదు. అవుట్ ఆఫ్ 400 మందిలో ఓన్లీ 25 మెంబర్స్కి వచ్చింది. ఎందుకు వచ్చింది? వేరే కారణాలు ఉంటాయి.
సో ఇది మొత్తానికి ఏదైతే 4 మొత్తం కూడా అక్కడ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా అందరు కూడా మధ్యాహ్న భోజనం అయితే తిన్నారు. తిన్న తర్వాత కేవలం ఇద్దరికి మాత్రమే ఇది ఉంది కాబట్టి బయట ఏదైతే బేకరీలో తిన్న పదార్థాలలో ఫుడ్ పాయిజన్ కావచ్చు, అదే ఏది ఏమైనప్పటికీ.